హలో అండి, నమస్తే. నేను Srilaxmi. Welcome back to our channel Srilaxmi Yepuri. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe. Childhood మెమరీస్ని recall చేసుకుంటూ, సమ్మర్ హాలిడేస్ని గుర్తు చేసుకుంటూ పల్లెటూరు గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడాలనిపించింది నాకు. పిల్లలకి హాలిడేస్, వేసవి సెలవులు వస్తున్నాయంటే సంబరమే వేరు కదా. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళం మేము కూడా. సో that మనం అమ్మమ్మ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళొచ్చు, ఇంకా ఏమన్నా రిలేటివ్స్ హౌసెస్కి వెళ్ళొచ్చు, అలా తిరగొచ్చు అని హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళము. అప్పుడు ఎండలు ఎక్కువ ఉన్నాయో లేవో కానీ ఆ చిన్నతనంలో ఆ ఎండలు కూడా తెలిసేవి కాదు. ఇప్పుడు బయటికి వెళ్ళాలంటేనే ఫుల్ ఎండలు ఉన్నాయి. నేను ఇలా విలేజ్కి వెళ్ళినప్పుడు మా ఇంటి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు, అంటే మా కాంపౌండ్లోనే కొన్ని కొన్ని వీడియోస్ క్యాప్చర్ చేశాను. సో వాటిల్లో ఇలా కరివేపాకు చెట్టు, అండ్ సమ్మర్ అంటేనే తాటి ముంజలు ఉంటాయి కదా, తాటి ముంజలు, అదే తాటి చెట్లు, కొబ్బరి చెట్లు, అండ్ వరిగడ్డి వాములు. గడ్డి వాములు మీలో ఎంతమంది చిన్నప్పుడు ఎక్కి ఆడుకునే వాళ్ళు కమెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి పాడె అనేది కంపల్సరీ ఉంటుంది కదా, సో ఇక్కడ గీద కూడా టైంకి పెండ వేస్తుంది. నెక్స్ట్ జామ చెట్లు, మామిడి చెట్లు. సమ్మర్లో మోస్ట్లీ మామిడి చెట్లు, జామకాయలు అండ్ ఈ తాటి ముంజలు అనేవి విరిగా దొరుకుతుంటాయి. నెక్స్ట్ ఇంకొకటి ఫ్లవర్స్లో మల్లెపూలు అనేది కంపల్సరీ సమ్మర్ సీజన్లో వస్తుంటాయి కదా, సన్నజాజులు, విరజాజులు, అలానే కనకాంబరాలు. నెక్స్ట్ ఇవి తొట్టి, నీళ్ళ తొట్టి లేదా నీళ్ళ గాబు అంటుంటారు కదా, ఇది ఇంట్లోనే ఇలా సిమెంట్తో చేస్తుంటారు. వెనకటి నుంచి ఇలా తొట్లు అనేవి మెయింటైన్ చేస్తుంటారు. సో that ఎక్కువగా వాటర్ స్టోర్ చేసుకోవచ్చు. మాకు ఇది కొట్టల్లో ఉంది గేదెలకి వాటర్ పెట్టడానికి. నెక్స్ట్ బోరు, బావి, నూతి అంటారు. వరిగడ్డి వాములు, ఇలా కట్టెలు, చెరుకు, వంట చెరుకు కట్టెలు యూజ్ చేసుకొని బాగా వంటలు చేసేవాళ్ళు కట్టెల పొయ్యితో. ఇప్పుడు అలా కాకుండా స్టవ్స్ అలా అన్నీ వచ్చేసాయి. వ్యవసాయంకి యూజ్ చేసే ట్రాక్టర్లు, ఎడ్ల బండులు, ఎడ్లు చూసారా, కంచెలు ఎంత అందంగా ఉంటాయో. కొబ్బరి చెట్లు, అంటే వేసవిలో వచ్చే తాటి ముంజ చెట్లు, తాటి చెట్లు, కోళ్ళు. మా ఇంట్లో అయితే కడక్నాథ్ కోళ్ళు కూడా ఉన్నాయి. సో లాస్ట్లీ చీపుర్లు కూడా నాకు షూట్ చేయాలనిపించింది. ఇలా ఇవి చీపుర్లు కూడా విలేజెస్లోనే నేను చూశాను, సిటీలో నాకు ఎక్కువగా కనిపించలేదు. ఆ సన్నవి, సన్న పుల్లలు, కొండ చీపుర్లు, అడవి చీపుర్లు అంటారు కదా, అంతే అండి. చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ ఇవి గంపలు, కోళ్ళ గంపలు అంటారు కదా. కొట్టల్లో అటకలు, వడ్ల గరిసెలు, పూరిళ్ళు, ఇలాంటివి చాలా మెమరీస్ ఉన్నాయి కదా. Thank you for watching.